హాయ్ వినాయక, ధనం మాత్రమే సుఖాన్నిస్తుందని నీకు ఒక్క కొబ్బరికాయ కొట్టి లెక్క పెట్టి మరి గుంజలు తీసి లెక్కలేనన్ని కోరికలు కోరి ధనం సంపాదించలో పడిపోయి గుణాన్ని మర్చిపోతున్నాం. కాదు కాదు, పూర్తిగా కోల్పోతున్నాం. ధనం విలువైందే కానీ ధనం కంటే గుణం విలువైందని ఎన్నో ఎన్నెన్నో నిదర్శనాలని ముట్టిక్కాయలు వేసి మరీ చెప్తున్నావయ్యా. కానీ మాకు అర్థం కావట్లా, ఎందుకంటే ధనం ఇచ్చే మత్తు అలాంటిది మరి. ఈయన పేరు శ్రీనాథ్ ఖండేల్వాల్ గారు. ఎనభై కోట్లు కష్టపడి తెలివితో సంపాదించారు. పద్మశ్రీతో గౌరవించబడిన వ్యక్తి కూడా. ఆయన వృద్ధాప్యం చాలా దయనీయంగా సాగింది. కారణం ఆయన పిల్లలు. ఆయన కేవలం సంస్కారం నేర్పించడంలో విఫలమయ్యాడు అంతే. ఆయన ఆస్తిని లాక్కుని వీధులు పాలు చేసిన కొడుకు కూతురు స్థానిక ప్రజలు గుర్తించి వృద్ధాశ్రమంలో చేర్పించారు. అక్కడ ఆయన జీవితం సాఫీగానే సాగింది. కానీ వృద్ధుల మనసు పసిపిల్లల మనసు ఒకటే అని నిరూపించాడు. అన్ని చేసిన కన్నపిల్లల్ని కడసారి చూడాలని ఆశపడ్డాడు. కానీ ఆయన కాలం చేశాడని చెప్పినా రావడానికి సమయం లేదని చెప్పినా కొడుకు కూతురు చందాలు వసూలు చేసి మరీ కర్మను పూర్తి చేసిన వృద్ధాశ్రమం ప్రజలు. అంతటి దౌర్భాగ్యాన్ని పట్టించిన ఆ పిల్లలకి ఎలాంటి శిక్ష వేయాలి? నా అభిప్రాయం ప్రకారం అయితే ఆయన ఆస్తిని తన పిల్లలకి చెందకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఏ పిల్లలైనా తల్లిదండ్రులు చూడడానికి సాకులు వెతికేవారు, చూడని వారు వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తిని అనుభవించే హక్కు లేకుండా కఠిన చట్టాలను తీసుకురావాలి. అప్పుడే తల్లిదండ్రుల విలువ పిల్లలకి అర్థమవుతుంది. ఆస్తి అంటే పచ్చి కాగితాలు మాత్రమే కాదు, కొడుకు కూతురు మీద పెట్టిన ప్రతి పైసా, వాళ్ళ భవిష్యత్తు మీద పెట్టిన ప్రతి పైసా అని వసూలు చేయాలి. అప్పుడే తల్లిదండ్రుల విలువ పూర్తిగా అర్థమవుతుంది. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.